హాయ్ అండి, ఇప్పుడు ఇది మనం చూస్తున్న రోడ్డు పటాన్చెరు నుంచి నర్సాపూర్ వెళ్ళే హైవే అండి ఇది. దీని పక్కనే మనకు two acres H M D A approved venture అండి ఇది. ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. సిక్స్టీ ఫీట్ రోడ్కి ఆనుకొని మన వెంచర్ ఉందండి. ఇప్పుడు ఎంట్రీ అవుతున్నాం మనము. ఈ లేఅవుట్ పేరు లక్ష్మీ ఇంక్లేవ్ అండి. ఇది శివానగర్ దగ్గర వస్తుంది మనకు. పటాన్చెరు నుంచి మనకు పటాన్చెరు బస్ స్టాండ్ నుంచి ఎగ్జాక్ట్లీ మనకు ఒక టెన్ కేఎం వస్తుందండి. ఇంద్రేశం నుంచి మనకు ఒక సెవెన్ కిలోమీటర్స్ వస్తుందండి. డెవలప్మెంట్స్ అన్నీ అవుతున్నాయండి. ఫుల్లీ గ్రీనరీ అండి. టోటల్ ఇది టూ ఎకర్స్ అండి. దీంట్లో ట్వంటీ ఫైవ్ ప్లాట్స్ ఉన్నాయండి మనకు. ఈచ్ ప్లాట్ వచ్చేసి మనకు two hundred forty two square yards అండి, రెండు వందల నలభై రెండు గజాలు. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ అండి ఇవి. దీనికి మనకు డెవలప్మెంట్స్ వచ్చేసి అండి thirty feets roads, underground drainage plus electricity plus వచ్చేసి ఎస్టీపీ, మనకు ఫుట్పాత్ కూడా వస్తుందండి. థౌజండ్ స్క్వేర్ యార్డ్స్లో మనకు ఓపెన్ ల్యాండ్ కూడా వస్తుందండి డెవలప్మెంట్కి. మనకు పక్కనే శివానగర్ అండి. ఈ శివానగర్ ఇండస్ట్రియల్ జోన్ అండి. కొత్త ఇండస్ట్రియల్ జోన్ సెజ్ వచ్చిందండి. అది రెండు వందల నలభై ఎకరాల్లో డెవలప్ చేస్తున్నారండి. ఆల్రెడీ ఒక థర్టీ కంపెనీస్ ఎస్టాబ్లిష్ అయినాయండి. పక్కనే మనకు అరబిందో సాన్సా ఉందండి. ఒక హార్డ్లీ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ పక్కనే మనకు అరబిందో వాళ్ళ villas mega inter integrated villas community ఉందండి. అది ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్లో డెవలప్ చేస్తున్నారు. హండ్రెడ్ ఎకర్స్లో థౌజండ్ విల్లాస్ కట్టారండి. దానికి జస్ట్ మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో మనం వెంచరండి. ఫుల్లీ గ్రీనరీ అండి. మనకు కొబ్బరి చెట్లు కూడా పక్కన ఫుట్పాత్లో వస్తాయండి ఇవి. ఇంకొక ట్వంటీ డేస్లో కంప్లీట్ అయిపోతుందండి. బ్లాక్ టాప్ రోడ్స్ వస్తున్నాయండి. దీంట్లో మనకు వచ్చేసరికి ట్రీస్ కూడా ఉన్నాయండి. జామ, నారింజ, సపోటా, రెడ్ శాండిల్ వుడ్ కూడా ఉందండి దీంట్లో. ఇది ఫోర్ ఇయర్స్ అండి. ఈ చెట్లు వచ్చేసి మనకు ఫోర్ ఇయర్స్ ఉంటాయండి ఏజ్. మనకు సైడ్లో వచ్చేసి మామిడి చెట్లు కూడా ఉన్నాయండి. రెడీ టు ఈట్ అండి అవి. ట్వంటీ థర్టీ ఇయర్స్ ఏజ్ ఉంటుందండి దాన్ని. టోటల్ బౌండరీ వాల్ ఉందండి మనకు వెంచర్కి. ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ అండి.
ఇది వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ అండి టోటల్. ఇది ఓపెన్ గార్డెన్ అండి మనకు థౌజండ్ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్లో క్లబ్ హౌస్ కూడా కట్టుకోవచ్చు మనం. ఈ ట్వంటీ ఫైవ్ ప్లాట్స్లో మనకు సెవెన్ సేల్ అయిపోయినాయండి. రిమైనింగ్ ఎయిటీన్స్ ఉన్నాయి, ఎయిటీన్ ప్లాట్స్ ఉన్నాయండి. East and west and north east కూడా ఉన్నాయండి. చూడండి, మంచి వెంచరు, సిక్స్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉందండి. మనకు పక్కనే అనుకొని మళ్ళీ హండ్రెడ్ ఫీట్స్ రోడ్ కూడా శాంక్షన్ అవుతుందండి. ఆల్రెడీ వెట్ మిక్స్ వేసి ఉందండి. అరబిందో సాన్సా నుంచి ఇక్కడ మన వెంచర్ పక్కనే ఉంటుంది హండ్రెడ్ ఫీట్ రోడ్స్. దాని తర్వాత మనకు సిక్స్టీ ఫీట్ రోడ్ వస్తుంది, Narsapur highway. Patancheru bus stand ఉంటే టెన్ కేఎం ఉంటుందండి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటారో మంచి ఆపర్చునిటీ అండి. చూడండి, కాల్ చేయండి nine one six zero three two one four one nine.